నమస్కారం. దివాలా తీసి అప్పుల్లో కూరుకుపోయిన ఒక రాజ్యాన్ని ఒకే ఒక్క వ్యక్తి మళ్లీ ఎలా నిలబెట్టగలిగాడు? ఈరోజు మనం సాలార్జంగ్ కథ గురించి తెలుసుకుందాం. అసలు హైదరాబాదును అంత పెద్ద ఆర్థిక సంక్షోభం నుంచి ఆయన ఎలా బయటపడేశారో చూద్దాం. సరే, అసలు విషయంలోకి వెళ్దాం. కథను మొదలుపెట్టడానికి ఇక్కడొక సూటి ప్రశ్న ఉంది. దివాలా అంచున ఉన్న రాజ్యాన్ని ఎలా కాపాడతారు? పంతొమ్మిదవ శతాబ్దం మధ్యలో సాలార్జంగ్ ఎదుర్కొన్న అసలు సిసలైన సవాలు ఇదే. సరిగ్గా పద్దెనిమిది వందల యాభై మూడులో సాలార్జంగ్ అధికారం చేపట్టే నాటికి నిజాం రాజ్యం మీద ఉన్న భారం ఇది. ఏకంగా యాభై లక్షల రూపాయల భారీ అప్పు. ఊహించుకోండి, ఆ రోజుల్లో యాభై లక్షలు అంటే మామూలు విషయం కాదు. ఈ అప్పుల భారంతో రాజ్యం ఇంకా కూలిపోతుంది అన్న స్థితికొచ్చేసింది. అసలు పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవాలంటే సాలార్జంగ్ రాకముందు హైదరాబాద్ ఎలా ఉండేదో ఒక్కసారి చూడాలి. ఇది కేవలం అప్పుల సమస్య మాత్రమే కాదు, అంతకు మించి చాలా పెద్దది. చెప్పాలంటే నిజాం రాజ్యం ఆర్థిక పరిస్థితి చాలా దయనీయంగా ఉండేది. రాజ్య ఖజానా మొత్తం నాశనమైంది. ఆయనకన్నా ముందున్న ప్రధానమంత్రి చందూలాల్ లాంటి వాళ్ళ విధానాల వల్ల పరిపాలన అస్తవ్యస్తంగా తయారై ఖజానా మొత్తం ఖాళీ అయిపోయింది. అప్పుల సమస్య ఒకెత్తైతే రాజ్యం తన అత్యంత విలువైన భూముల్ని కూడా కోల్పోయింది. చూడండి, బేరార్, రాయచూర్ లాంటి ప్రాంతాల నుంచి ఏటా లక్షల రూపాయల ఆదాయం వచ్చేది. కాని ఆ ప్రాంతాలన్నీ బ్రిటిష్ వాళ్ల చేతుల్లోకి వెళ్ళిపోయాయి. దీంతో అప్పు తీర్చే మార్గాలు కూడా మూసుకుపోయాయన్నమాట.
మరి సంక్షోభాన్ని ఎదుర్కోవడానికే సాలార్జంగ్ ఒక పదునైన వ్యూహాన్ని అనుసరించారు. ముందుగా లోపల జరుగుతున్న నష్టాన్ని ఆపడానికే చాలా కఠినమైన సంస్కరణలను మొదలుపెట్టారు. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఆయన తీసుకున్న మొదటి చర్యలు చాలా కఠినంగా ఉన్నాయి. ఏ పనీపాటలేని వందల మంది ఉద్యోగులను తీసేశారు. మరాఠాలు లేదా మైసూరు నుంచి ఎలాంటి ప్రమాదం లేదు కాబట్టి సైన్యాన్ని తగ్గించేశారు. ఇంకా ముఖ్యంగా తాకట్టు పెట్టిన నిజాం నగలని, వజ్రాలని, భూములని విడిపించడం మీద దృష్టి పెట్టారు. అయితే ఈ మార్పులో ఎంత ప్రమాదకరమో చెప్పడానికి ఈ ఒక్క సంఘటన చాలు. తన ఉద్యోగాలు తీసేశాడన్న కోపంతో ఆ ఉద్యోగులు ఏకంగా ఆయనపై దాడి చేయడానికి కూడా ప్రయత్నించారు. కాని సాలార్జంగ్ అస్సలు వెనక్కి తగ్గలేదు. తన సంస్కరణలను కొనసాగిస్తూనే ఉన్నారు.
అంతర్గత సంస్కరణలు ఒక ఎత్తైతే ఆయన ప్లాన్లో అత్యంత కీలకమైన, ఇంకా చెప్పాలంటే వివాదాస్పదమైన భాగం ఆయన రాజకీయ వ్యూహం. ఇది పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు టైంలో ఆయన తీసుకున్న ఒక పెద్ద, చాలా పెద్ద నిర్ణయం.
ఇక్కడే సాలార్జంగ్ ఒక పెద్ద సందిగ్ధంలో పడ్డారు. ఒక పక్క చూస్తేనేమో ప్రజలంతా బ్రిటిష్ వాళ్ల మీద తిరగబడదాం, సిపాయిల తిరుగుబాటుకు మద్దతిద్దామంటున్నారు. మరోపక్క సాలార్జంగ్ ఏమనుకున్నారంటే, కాదు, ఇప్పుడు రాజ్యాన్ని కాపాడుకోవాలంటే బ్రిటిష్ వాళ్లకి మద్దతివ్వడమే కరెక్టని నమ్మారు. ఇది చాలా చాలా కష్టమైన నిర్ణయం. దీని పర్యవసానాలు చాలా పెద్దవి.
ఆయన కేవలం మాటలతో బ్రిటిష్ వాళ్లకి సపోర్ట్ ఇవ్వలేదు, చాలా కఠినమైన చర్యలు తీసుకున్నారు. హైదరాబాద్ రెసిడెన్సీ మీద జరిగిన దాడిని అణిచివేయడం, తుర్రేబాజ్ ఖాన్ లాంటి తిరుగుబాటు నాయకులను బంధించడం, చివరికి షోలాపూర్ రాజును పట్టుకుని బ్రిటిష్ వాళ్లకు అప్పగించడం, ఇలాంటి పనులతో తన మద్దతు ఎంత బలమైనదో స్పష్టంగా చూపించారు. సాలార్జంగ్ ఆడిన ఈ డేంజరస్ గేమ్ ఫలించింది. ఆయన చూపిన విధేయతకు బ్రిటిష్ వాళ్లు ఎలా బహుమతిచ్చారో ఇప్పుడు చూద్దాం. ఈ ఫలితాలు హైదరాబాద్ భవిష్యత్తునే మార్చేశాయి.
గుర్తుందా, మనం కథ మొదట్లో ఈ నంబర్ గురించే మాట్లాడుకున్నాం. యాభై లక్షల రూపాయల అప్పు. రాజ్యాన్ని ముంచేంత పెద్ద మొత్తమిది.
ఇది ఫలితం. సాలార్జంగ్ విధేయతకు దక్కిన అతిపెద్ద బహుమతి. బ్రిటిష్ వాళ్లు ఆ యాభై లక్షల రూపాయల అప్పును పూర్తిగా రద్దు చేసేశారు. ఒకే ఒక్క దెబ్బతో హైదరాబాద్ను పట్టిపీడిస్తున్న అతిపెద్ద ఆర్థిక భారం మాయమైపోయింది. అప్పు మాఫీ చేయడమే కాదు, అంతకుముందు వాళ్లు తీసుకున్న విలువైన భూభాగాలను కూడా తిరిగిచ్చేశారు. రాయచూర్, ఉస్మానాబాద్ లాంటి ప్రాంతాలు మళ్లీ నిజాం కంట్రోల్లోకొచ్చాయి. దీనివల్ల రాజ్యానికి ఆదాయం మళ్లీ పెరగడం మొదలైంది.
ఈ కొత్త ఆర్థిక స్థిరత్వంతో సాలార్జంగ్ ఇప్పుడు కేవలం సంక్షోభాన్ని ఎదుర్కోవడం అనే ఆలోచన నుంచి బయటపడి ఒక ఆధునిక రాజ్యాన్ని నిర్మించడం మీద దృష్టి పెట్టగలిగారు.
ఆ తరువాత పదేళ్లలో ఆధునిక పరిపాలనకు పునాదులు వేస్తూ ఫాస్ట్గా సంస్కరణలు జరిగాయి. పన్నుల సిస్టమును మార్చడం, స్టాంపు పేపర్ను ప్రభుత్వ కంట్రోల్లోకి తీసుకురావడం, ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ను ఏర్పాటు చేయడం, చివరికి సింగరేణిలో బొగ్గును కనుక్కోవడం, ఇవన్నీ రాజ్యానికి కొత్త ఆర్థిక మార్గాలను తెరిచాయి. అంతేకాదు, అప్పటివరకు పన్ను కట్టని ఇనాం, జాగీర్ భూములన్నిటినీ సర్వే చేయించి ప్రభుత్వ ఆధీనంలోకి తెచ్చారు. ఆయన ఆర్థిక వ్యూహం ఎంత పక్కాగా ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. ప్రతి ఆదాయ వనరును ఆయన బలోపేతం చేశారన్నమాట. తిరుగుబాటును అణిచివేయడంలో నిజాం ప్రభుత్వం చేసిన సహాయం మర్చిపోలేనిది అని బ్రిటిష్ వాళ్లు మెచ్చుకున్నారు. వాళ్ల దృష్టిలో సాలార్జంగ్ ఒక నమ్మకమైన స్నేహితుడు. ఈ కోణమే మనల్ని చివరి ఒక క్లిష్టమైన ప్రశ్నకు దారితీస్తుంది. కాబట్టి మనం ఆలోచించాల్సిన ప్రశ్న ఇదే: సాలార్ జంగ్ దివాలా తీసిన రాజ్యాన్ని కాపాడిన ఒక తెలివైన రాజనీతిజ్ఞుడా, లేదా తన ప్రజల మనోభావాలకు వ్యతిరేకంగా బ్రిటిష్ వాళ్లతో చేతులు కలిపిన ఒక వలసవాద సహకారుడా? ఆయన విజయం వెనుక ఉన్న ఈ సంక్లిష్టతను గురించి ఆలోచిస్తూ ఈ విశ్లేషణను ముగిద్దాం.